నమస్తేనా?
నమస్తే అన్న.
నీ పేరేం పేరేనా?
నా పేరు బద్రి అన్న.
భద్రానా? ఫస్ట్ ఏ స్ప్రే చేసినారానా?
మోనా హాస్పిటల్ చేసినాను.
మరి ఎట్లా ఉంది కొట్టిన తర్వాత?
పెద్ద రిజల్ట్ ఏమో అనిపించాలన్న నాకు.
మోనో స్ప్రే కొట్టిన తర్వాత. మరి తర్వాత ఏం కొట్టినారు?
తర్వాత లైకా కొట్టినాను.
లైక్ ఎక్కడ తెచ్చుకున్నారు?
మూడు మూడుల శివసాయి ఫర్టిలైజర్ అన్న.
లైక్ కొట్టిన తర్వాత ఎట్లా ఉంది?
లైకా కొట్టిన తర్వాత అన్నారు కూడా నాకు దోమ కానీ చీడ కానీ ఏమనేది అనిపించడం లేదు. ఇంకా
నీట్గా ఉంది అన్న కొట్టిన తర్వాత?
నీట్గా ఉంది అసలు. ఇంకా లాక కానీ ఇగో మీరు కానీ చూడండి, పంగలు కానీ ఇంత మహంగా అసలు తోట కానీ చూడండి. నాకైతే బాగా రిజల్ట్ అనిపించింది అన్న ఇంకా కొట్టిన తర్వాత అది.
లైక్ కొట్టిన తర్వాత.
లైకా కొట్టిన తర్వాత.
మరి తర్వాత ఏం కొట్టినారనా?
తర్వాత ఇక మళ్ళీ నాకు ఇది కొట్టినానన్న, జై స్టార్ మందు కొట్టినా.
జై స్టార్ మందు కొట్టినారు కదా, అది కొట్టిన తర్వాత ఏం పని చేసింది?
ఇది కొట్టిన తర్వాత కానీ బాగా ఎదుగుదల కానీ నాకు తోట రోజు రోజు కలర్ మారుతుంది. నాకు పంగ కానీ ఏమ జీడ కానీ పేను కానీ దోమ కానీ ఏమేమి కనపడడం లేదన్న.
చెట్టు పక్కన బ్రాంచెస్ కానీ ఆకు నీట్గా రావడం కానీ, ప్లస్ పూత దశ స్టార్ట్ కాబట్టి పూత కూడా స్టార్ట్ అవుతుంది కొట్టిన తర్వాత.
పూత ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది అన్న కొట్టిన తర్వాత.
స్టార్ట్ అవుతుంది కదా, కొట్టిన తర్వాత ఎలా ఉంది జై స్టార్?
ఏ స్టార్ కొట్టినాక కానీ అసలు మీరే చూడండి, నాన్న చెప్పేది ఒక ఎత్తు అవుతుంది, మీరు కళ్ళారుగా చూసేది ఒక ఎత్తు అవుతుంది కదా. నాకైతే తోట రిజల్ట్ బాగా అనిపించింది. ఇంకా బాగా అసలు ఏం చూడండి, ఇంకా అంత ఓపెన్ గానే చూడండి.
తోట అయితే బాగుంది కదా,
ఇంకా
పూత కానీ బాగా వచ్చింది.
పూత బంగారు రక్కు వచ్చింది ఇంకా అసలు పూతంగా. ఎందుకంటే
జై స్టార్ కొట్టిన తర్వాత అయితే బాగుంది కదా అన్న.
బాగుందన్న, నాకు తోట బంగారు లెక్క ఉంది.
లైక్ కొట్టిన తర్వాత బాగుంది, మళ్ళీ తర్వాత జై స్టార్ కొట్టిన తర్వాత కూడా బాగుంది.
బాగుంది బాగుంది అన్న.
ఈ మందు రైతులకు చెప్పొచ్చా?
చెప్పొచ్చు అన్న, 10 మందికి రైతులకి ఎవరికైనా అని చెప్పొచ్చు అన్న.
10 మంది రైతులకి
ఎందుకంటే నేను కానీ ఒక బీదవాడినే, నానేమో వ్యాపారస్తుని కాదు, లేకుంటే నాకైనా అది కమిషన్ కానీ కాదు, నేను ఒక రైతుని. నేను బాగుంటే అవతల వ్యక్తి కానీ బాగుంటాడు. నా వల్ల నాకేదో కమిషన్ వస్తుంది చెప్తే నాకు ఏదో వీడియో తీస్తే అనేది కాదు. ఎవరైనా రైతులం అందరం బాగుండాలా అనేది కోరుకునేది అంతే. మనం పెట్టే డబ్బులు పెడతాం, అనవసరమైన పెట్టి కొట్టి మనకు రిజల్ట్ లేకుండా ఒక 10 రోజులకు 2000 3000 పెట్టి కొట్టినా కానీ మనకు రిజల్ట్ లేనప్పుడు ఏం చేస్తాం? మన 15 రోజులకు ఒకసారి అయినా ఇంకో 200 పిరమో అక్కువనో మనకు రిజల్ట్ ఉండాల మనకి.
కొట్టిన తర్వాత అయితే బాగుంది కదా జై స్టార్.
నాకైతే బంగారు ఉందన్న పైర.
10 మంది రైతులకు చెప్పండి.
చెప్పొచ్చు, నాగా చెప్తాను. మా ఆల్రెడీ నేను ఆడ 3 ఎకరాలు వేసినాను ఇంకా పత్తి. మా చిన్నాయన కొడుకులు కానీ వేసినారు, వాళ్ళకి కానీ చెప్పినాను అన్న. ఇక్కడ అసలు మా రోడ్డు చేను పెదనాటి రోడ్డుకి ఫస్ట్ చేను నాది. ఎంతమంది దాదాపు ఒకటి ఈ తోటను చూసి ఒక 5-6 మంది పైన రైతులు అడిగినారు, చేను లేకొచ్చి ప్రత్యేకంగా అన్న ఏడ కొట్టినావు అన్న, ఏడ కొట్టినావు అన్న, మందులు ఏడా మందులు ఏడా అని అంటే కోడుమూరులో అన్న శివసాయి ఫర్టిలైజర్లో తెచ్చినది అని చెప్పినాను.
మందు పేరు కూడా చెప్పినారా?
మందు పేరు కానీ చెప్పినాను. అయితే వాళ్ళు ఉండి మా అన్న వాళ్ళకు కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి అన్న, మేము పోయి తెచ్చుకుంటామన్నారు. సరే అని ఇస్తాను అన్న.
ఓకే, బాగుంది అన్న కొట్టిన తర్వాత.
నాకైతే బంగారు లాగా ఉందన్న తోట మీద చూడండి.
బాగుందిలే అన్న.
తోటంగా.
ఓకే, మీరు సంతోషంగా ఉన్నారు కదా కొట్టిన తర్వాత?
మాకైతే సంతోషం ఉందన్న ఈ సంవత్సరం.
ఓకే, thank you అన్న.
Thanks అన్న.